హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చూసారా మా చెట్టు గులాబీలు ఎంత బాగున్నాయి. అమ్మ అయితే ఎరువు పంపించింది అన్నా కదా, అది వేసిన తర్వాత అయితే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను పట్టుకున్న గులాబీ ఉంది కదండి, అది మొగ్గలో ఉన్నప్పుడైతే నేను ఎరువు వేశాను. తర్వాత అది పక్కన ఉన్న గులాబీ మొగ్గ అయితే వచ్చింది. చూసారు కదా దీనికి దానికి ఎంత డిఫరెన్స్ ఉందో.
డాన్స్ చేయకుండా ఏంటి
ఆడగాళ్ళు.
ఇడ్లీయా సాంబార్ వేడిగా ఉన్నాయి, తర్వాత తీసి చూపిస్తా.
అయితే ఈ రోజు ఇడ్లీ సాంబార్ అయితే చేసిందంట మార్నింగే. అంటే ఈ రోజు సోమవారం అమ్మ పూజ అయితే చేసిద్ది శివుడు. అంటే ఈ రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే టిఫిన్ తింటది, ఓన్లీ వన్ టైం. అంటే ఈ మధ్యాహ్నం మాత్రమే అన్నం తింటది. ఇది వండుకున్నా కూడా అది ఎంత చిన్న ఐటమ్ అయినా సరే నాకైతే కంపల్సరీ పంపించింది. ఆ ప్రేమ అంటే అంతే కదా. ఆ ప్రేమ మనకు అర్థం అవ్వాలంటే కేవలం మనం అమ్మ అయిన తర్వాత ఆ ప్రేమ మనకు అర్థం అవుతుంది. అయితే ఇడ్లీ సాంబార్ అంటే అస్సలు ఇష్టం ఉండదని, కాకపోతే అమ్మ పంపించిందని తింటాం.
నువ్వు కూడా తింటావా?
అబ్బా
తింటావా తినవా? అది లేకపోతే బయట నుంచి పాప ఏం చేస్తావు? తిని వాళ్ళు గోల గోలగా ఉన్నాడు. వాడిని కూర్చో.
ఏం కాసినాగా ఏ పెద్ద యాభై పంపించినట్టుకుండే
యాభై ముప్పై పోసిన దాంట్లో
పొయ్యి
మునక్కాయలు
అన్నంలో కూడా చాలులే.
మా అమ్మ చిక్కగా పెట్టింది. బాగుందియా?
బాగానే ఉంది.
సాంబార్లో కానీ చట్నీలో కానీ అలా కలుపుకుని తింటే బాగుంటుంది. కానీ సాంబార్లో అయితే అందరూ అలా చేస్తారు, చట్నీలో అందరూ అలా చేయరు.
కదా. నువ్వు మాల్లో ఉన్నప్పుడు ఇట్లాగే తింటావా? నాకైతే ఇడ్లీ పెద్దగా ఇష్టం ఉండదు. నాకు ఇప్పుడు టిఫిన్ తేవాల్సిందే. నువ్వు తెస్తావా?
ఉన్నాయి తింటమే, లేదా అన్నం వండు.
బాయ్.
ఆ.
ఆహా, మేము తిని మేము తిని మా మామయ్యకి అయితే తీసుకెళ్ళి ఇస్తున్నా. మావయ్య మావయ్య లేడనుకుంటా. ఇక్కడ పెడితే ఆయన వచ్చి తింటాడు. ఇక్కడ నుంచి వ్యూ చూసారా, భలే ఉంటుంది. బాగా మబ్బు పట్టింది.
వీడియో అయితే మా హస్బెండ్ వచ్చేసి వేరే ఫోన్ అయితే తీసుకున్నాడు. దాంట్లో వీడియో క్వాలిటీ బాగుందని చెప్పి దీంట్లో అయితే వీడియో అయితే తీశాను. కానీ తీసిన తర్వాత అర్థమైంది ఏంటంటే నా ఫోన్లోనే బాగా మంచిగా వీడియో వస్తుందని పెట్టాడు.
సరే మొహం తెలుసా?
ఎందుకో తెలుసు, హస్బెండ్ అయితే ఈ ఫోన్ చాలా ఇష్టంతో తీసుకున్నాడు. కానీ దాంట్లో వీడియో క్వాలిటీ బాగుందని చెప్పి నాకు ఇచ్చేమని అడుగుతున్నాను పద్దాకు. కానీ మొహం అలా పెట్టాడు అంటే పద్దాకు అడుగుతున్నానని. కానీ తర్వాత అంటే నేను వీడియో తీసేటప్పుడు మాత్రం దానికి దీనికి డిఫరెన్స్ చూస్తే అదే మంచిగా వచ్చింది అనిపించింది. తీరా ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు మాత్రం అబ్బా వృధా తీసానే అని చెప్పి అనిపిస్తుంది.
వస్తారా?
అప్పుడు ఏం లేదు మమ్మీగా.
అమ్మ సీన్ మావి నాటిన చెట్లు వచ్చినాయా? సీను
నేను కనకాంబరం మొక్కలు అడిగి
యాడా ఏడు పెట్టావా? మీకు మెల్ల బాగుంది కాబట్టి ఎక్కడ పెట్టినా బాగుంటాయి. ఏందమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ సీన్ మావ వేసిన బెండ విత్తనాలు రాలేదేంది?
అవి నాల గడ్లో పెట్టాడు. అంత గడ్లో పెడితే ఏడొస్తాయి మా ఎత్తనం
అది కాదా, నువ్వేం చేస్తున్నావు?
కోసి పెట్టుకున్నారు పప్పులు కట్టా పెట్టుకోండి.
వద్దు
తీసుకోమా
వద్దు దొన్
పోగారే జాబేపు.
పచ్చిమిరకాయలు లేవులే. నువ్వేం వండుతున్నా?
నేను కాస్త రొయ్యలు చేసాను, ఎక్కువ అయింది మా
ఎందుకు గోజు ఎక్కువ?
ఏంది కోసాను.
ఎటు
ఇప్పుడు చూసారు కదా, ఇది వచ్చేసి నా ఫోన్ నుంచి అయితే వీడియో అయితే తీశాను. దాని నుంచి మా హస్బెండ్ ఫోన్ నుంచి అయితే తీశాను. మీరే చెప్పండి ఏ వీడియో అంటే ఏ ఫోన్ వచ్చేసి వీడియో క్వాలిటీ బాగుందనేది.
మొన్న చూసాం కదా మనం జామ్ జామకాయలకి చిన్న చిన్న పిందులు వచ్చినాయి. ఇప్పుడు చూద్దాం ఉండండి, పెద్ద అయినాయా. ఇదంతా మొన్న వచ్చినప్పుడు చండాలంగా ఉంది కదా, ఇప్పుడు శుభ్రంగా కోసేశారు. ఇక్కడ ఏదైనా నాటినట్టున్నారు, నాటింది అనుకుంటా. వర్షానికి మొత్తం బురద బురదమయం.
రోజు వచ్చేసి కర్రీ ఏం వండలేదు. మార్నింగ్ అమ్మ పంపించిన సాంబారే ఉన్నాయి. దానికి తోడు ఇక నేను ఎగ్ అయితే పొట్టు చేశాను. కాక బాగా ఆకలిగా ఉందండి, ఎందుకంటే మార్నింగ్ నాకు ఇడ్లీ సాంబార్ అసలు ఇష్టం ఉండదు. ఒక నాలుగైదు తిన్నాను. మాత్రం ఆకలిగా ఉన్నప్పుడు ఏది వండనండి, అంటే సింపుల్గా అయిపోయేది మాత్రమే వండేస్తాను. నాకు చాలా ఆకలేసింది ఆ రోజు.
ఉల్లిపాయలు వేసి వేపినా బాగుండేది, నీకేమో ఇట్లా ఇష్టమాయా? ఆకలి అయితే బాగా వస్తుంది, ఎందుకంటే మార్నింగ్ ఇడ్లీ తిన్నాం కదా. అది కాక ఇడ్లీ నాకు అంతగా ఇష్టం ఉండదు. ఏదో నాలుగు తిన్నా, ఇప్పుడైతే మామూలుగా ఆకలి అవ్వట్లా.
అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే పళ్ళెం పైకి పెట్టుకో వీడియో తీస్తున్నానని చెప్పి అన్నాను. కానీ కొంచెం వెరైటీగా అయితే పట్టుకున్నాను. అంటే వీడియో తీస్తున్నావు కదా అందుకే ఇలా పట్టుకోమన్నావు, అందుకని ఇలాగే పట్టుకొని ఉన్నానని చెప్పి అంటున్నాడు. హస్బెండ్ చేసే కామెడీకి ఒక్కోసారి కోపం వస్తుంది, ఒక్కోసారి అయితే విపరీతంగా నవ్వు వస్తుంది.
బాగుందా పొరటు? నేను ఉల్లిపాయలు వేసి చేద్దామంటే ఇట్లా చేయించాడు. ఆయన ఇదే టేస్ట్ కదా, ఉల్లిపాయలు దానికంటే ఇదే టేస్ట్. బాగా చెప్పు.
చూసారా ఎంత బాగున్నాయి అసలు స్మెల్, అసలు నిజంగా చెట్టును పండిన కాయలు. మా నాన్నమ్మ మామయ్య చేత తెచ్చి పంపించాడు. అంటే ఇద్దరు చోట కూర్చున్నారంటే అక్కడ చెట్టు ఉంది, చెట్టు ఉంటే అక్కడైతే కోసుకొచ్చాడంటే అసలు ఎంత బాగుంది చూసి. ఇది కొంచెం పచ్చిగా ఉంది కానీ ఇవి చూసారా అసలు స్మెల్ సూపర్ వస్తుంది అసలు. ఇప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుంది. చెట్టును పండిన కాయలు టేస్ట్ సూపర్ ఉంటుంది కదా, సూపర్ ఉన్నాయి. సాయంత్రం త్రీ అప్పుడు త్రీ త్రీ థర్టీ అప్పుడు నాకు టైం అంత క్లారిటీ అయితే లేదు. ఆ టైంలో అయితే పానీపూరి వచ్చింది. ఆ వెదర్కి నాకైతే పానీపూరి వేడిగా ఉంది, తినాలనిపించింది. ఆలోచించకుండా వెళ్ళి పానీపూరి అయితే తీసుకున్నాను, పది రూపాయలే కదా అని.
ठीक है। हाँ।
వచ్చేసి నేను షార్ట్లో అప్లోడ్ చేద్దామని చెప్పి నేను షార్ట్కే వీడియో అయితే తీసాను, లాంగ్ వీడియో అయితే తీయలేదు, అందుకని చెప్పి ఏం మాట్లాడలేదు. కానీ పానీపూరి టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఉంది.
ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా మందికి గర్ల్స్కి ఎక్కువ పానీపూరి ఇష్టం అని చెప్పి చాలా మంది యూట్యూబర్స్ వీడియోస్ కూడా తీశారు. కానీ గర్ల్స్కి అంత ఇష్టమో బాయ్స్ కూడా అంతే ఇష్టం ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నానండి.
ఉన్నాను.
పానీపూరి అంటే ఎంత ఇష్టం ఉంటుంది ఎందుకో కానీ నాకు అర్థం మాత్రం పానీపూరి కానీ నూడిల్స్ కానీ ఎక్కువ అయితే తినను.
కాదు.
ఒక నెలకి ఒకసారి అట్లయితే తింటాను, ఎక్కువ శాతం అయితే తినను. ఎందుకంటే అది జంక్ ఫుడ్ కదా, ఎక్కువ అయితే నేను తిననండి. నాకు ఇది బాగా తినాలనిపించినప్పుడు మాత్రమే తింటానండి.
తింటాను.
మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, ఎక్కువ శాతం నూడిల్సే తినాలనిపిస్తుంది.
కానీ
అట్లా తినాలి అని అనిపించినప్పుడల్లా మా నాన్న అయితే నాకు తెలియకుండానే తీసుకొస్తాడు. మరి అదేం మిరాకిలో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. వచ్చేసి నాన్న తవుడు కోసం అంటే బరిగొడ్లు ఉన్నాయి కదండి మాకు, వాటికి తవుడు కోసం తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. అక్కడ చికెన్ పకోడీ వేస్తున్నాడంట, వేడి వేడిగా ఉంది. ఆ టైంలో తీసుకొచ్చి ఇచ్చాడు.
దా
నేను ఉండాలి, కూర్చున్నాను, తిను.
దా
నేను వెళ్తున్నా, ఏడే ఉండే, ఇదిగో తాళం.
రా పడతావు.
కూర్చో.
ఇందో అన్నంతో తిందు కనుక
అన్నాను.
చూడలేదు. నేను బొబ్బు ఉన్నా, బొబ్బు ఉన్నాడు అంటాడు. ఆ మొన్నే అంటే అయిపోద్ది, గిన్నెలు గిన్నెలు వేస్తాడు.
ఖచ్చితంగా ఐదో రోజుకి అయిపోయింది గోతం. అవి ఆరు వరిగొడ్డు
పాసి
ఐదు రోజులు గోతం పదిహేను వందలు. అది నెలకి ఏడెనిమిది వేలు తౌడుకు అవుతాయి. మళ్ళీ కొబ్బరి పెట్టుకో ఒక ఐదేళ్ళు, బెల్లం ఒక వెయ్యి పదిహేను వందలు బెల్లం డైలీ వేయాల్సిందే. పావు గడ్డ, పావు కేజీ నల్ల బెల్లం, నల్ల బెల్లం.
చూసే బాగుందా?
కారం అయింది.
బాగుందా? మంట పడుతుంది, మొత్తం కారం అయింది.
అన్నం.
నాకైతే చికెన్ పకోడీ అయితే చాలా ఇష్టం అండి. మెయిన్ నాకు నా కోసమే తీసుకొస్తాడు మా నాన్న. కానీ ఇప్పుడైతే మా బాబు కోసం తీసుకొస్తున్నానని చెప్పి అయితే అంటున్నాడు. అండి సామెత ఉంది కదా, అసలు కంటే వడ్డీ ముద్దు అన్నట్టుగా నాకంటే మా బాబు ఇప్పుడు మా బాబు పుట్టిన తర్వాత మా బాబుని ఎక్కువ ప్రేమగా చూసుకుంటున్నాడు మా అమ్మ మా నాన్న. ఎంతమందికి చికెన్ పకోడీ కానీ లివర్ ఫ్రై కానీ ఇష్టమో కామెంట్ చేసేయండి. వీడియో అయితే ఇదేనండి. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks. నా ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.